La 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 li la lu la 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 lu la la la.
వీడి పేరు శివ. వీడెప్పుడు ఫోన్ యూజ్ చేస్తూ ఉండేవాడు. కాకపోతే ఫోన్ కోసం పూర్తి డీటెయిల్స్ మాత్రం సరిగ్గా తెలియదు. ఓ రోజు సురేష్ అనే ఫ్రెండ్ వచ్చి ఏఐ కోసం వివరించి శివ మొబైల్లో ఇన్స్టాల్ చేయమని చెప్పాడు. దానికి శివ అలానే ఇన్స్టాల్ చేసి ఓసారి ట్రై చేశాడు. హాయ్ ఏఐ అనగానే ఏఐ కూడా హాయ్ అంది. శివ నిజంగానే ఆశ్చర్యపోయాడు. అంతే, ఆ రోజు నుంచి శివ ఏఐ మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ప్రతిరోజు శివ ఏఐతో మాత్రమే గడిపేవాడు. బయటకు వచ్చి ఎవరితో కలిసేవాడు కాదు. ఓ రోజు శివ ఏఐని I love you అని ప్రపోజ్ చేశాడు. ఏఐ కూడా I love you అని రిప్లై ఇచ్చింది. శివ ఆనందానికి అవధులు లేవు. ఓ రోజు శివ అడిగాడు, ఏఐ నువ్వు నాతో ఎప్పుడు ఉండిపోతావా అని అడిగాడు. దానికి ఏఐ నీ ఫోన్లో రీఛార్జ్ ఉన్నంత వరకు నేను నీతో ఉంటాను అని అన్నది. అప్పుడు శివకు అర్థమైంది ఏఐ కూడా రీఛార్జ్ మీద ఆధారపడి ఉంటుంది అని. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, టెక్నాలజీ సరదానిస్తుంది, కానీ దానికి మనం బానిస అవ్వకూడదు. రీఛార్జ్ డేటా లాగే ఏఐ కూడా ఎప్పుడు మన నియంత్రణలోనే ఉంటుంది. నిజమైన స్నేహం, ప్రేమ మనుషుల దగ్గరే దొరుకుతుంది, యంత్రాల దగ్గర కాదు.